100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
ఏమాత్రం నెగిటివిటీ లేని హీరోలలో ఒకరు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్. వీలైనంత వరకు తన పర్సనల్ విషయాలను పబ్లిక్ చేయరు. అలా అని కుటుంబ సభ్యులతో కూడా ఎప్పుడూ మీడియా ముందుకు రారు. అలాంటిది తన ముగ్గురు చెల్లెలతో ప్రభాస్ బల్లే బల్లే స్టెప్పులు వేశారు. దీంతో darling fans wow what a scene అంటున్నారు. ఇండియా వైడ్గా చర్చకు దారితీస్తున్న సినిమా Kalki. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, deepika padukone, దిశా పటాని, దుల్కర్ సల్మాన్ ఇలా చెప్పుకుంటూ పోతే ఇండియా వైడ్ సెలబ్రిటీలు ఈ సినిమాలో కనిపిస్తున్నారు. దీంతో ఫ్యాన్స్ హంగామా అంతా ఇంత కాదు. ఈ సినిమా వరల్డ్ వైడ్గా పాపులర్ అవుతుందని స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ కానీ భైరవ యాంథమ్ కానీ గూస్ బంప్స్ తెప్పించాయి. ఇవన్నీ పక్కన పెడితే ప్రభాస్ చాలా మటుకు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు. తన సినిమా ఫంక్షన్స్లో మాట్లాడడానికి కూడా తెగ మొహమాట పడుతుంటారు ప్రభాస్. పైగా ఫ్యామిలీని ఎప్పుడు కూడా ఆయన ఎక్స్పోజ్ చేయరు. ఫంక్షన్లకు ఆయన అటెండ్ అవ్వడమే తక్కువ అంటే ఆయన ఫ్యామిలీతో రావడం మరీ తక్కువ. అలాంటిది తాజాగా ఆయన ముగ్గురు చెల్లెలతో కలిసి భైరవ యాంథమ్కు స్టెప్పులు వేశారు. ఇండస్ట్రీలో చాలా తక్కువ ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ, సినిమాలో తెగ బిజీ అయినప్పటికీ డార్లింగ్ తన దగ్గర వాళ్ళతో కానీ కుటుంబంతో కానీ ఎంతో క్లోజ్గా ఉంటారు. ముఖ్యంగా తన చెల్లెలతో. వాస్తవానికి వీరు ప్రభాస్ సొంత చెల్లెలు కాదు, రెబల్ స్టార్ కృష్ణంరాజు ముద్దుల తనయలు. వారే సాయి ప్రసిద్ధ, సాయి ప్రదీప్తి, సాయి ప్రకీర్తి. వీరితో డార్లింగ్ ఎక్కువ కనిపించినప్పటికీ వారితో బాండ్ మాత్రం చాలా స్ట్రాంగ్. తాజాగా తన చెల్లెలతో భల్లే భల్లే స్టెప్పులు వేసి వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. పంజాబీ లుక్లో కనిపించిన ప్రభాస్ తన సిస్టర్స్తో భల్లే భల్లే అన్నాడు. అవి చూసిన ఫ్యాన్స్ కాస్త డార్లింగ్ రియల్ లైఫ్లో ఇంత కూల్గా ఉంటాడా అని అనుకుంటున్నారు. ఇప్పటికే భైరవ యాంథమ్ ట్రెండ్ అవుతుంది. ఎక్కడ చూసినా ఇదే సాంగ్. దిల్జిత్తో కలిసి ప్రభాస్ ఈ సాంగ్లో కనిపించాడు. ఇంకేంటి, అటు నార్త్ సౌత్ ఫ్యాన్స్ ఫెస్టివల్ చేసుకుంటున్నారు. మరి భైరవ యాంథమ్ మీకెలా అనిపించింది? కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.